హీరోయిన్కి నెత్తిలు ఉండేటివి ఇవి. ఇక ఆమెకేమో నెత్తిలో లబ్బర్ లేదు, చూస్తేనేమో సిగ కట్టుకోలేదు, జారిపోయేటట్టున్నాయి. ఇక అందుకే నేను చేతుకు చుట్టుకున్నా. ఏమని అనుకుంటారా అన్న?
ఏం అనుకోవట్లేదు.
ఏమనుకోరు కానీ అది టచ్ బాగుంది యాక్చువల్గా.
కాదు, హనీమూన్ ఎక్స్ప్రెస్ అంటే మీరు హనీమూన్కి రెడీ అయిన వచ్చినట్టు వచ్చిర్రేంది?
అవునేంది మీరే
అంటే ఏ టైంలో నన్ను ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు పోతాం మనం అడవుల ఫొంటి పోతాం, హనీమూన్ అంటే మీరు పోతారు, ఆడ దొరకాయి దబ్బున అన్న ఒకటి ఉన్నదా ఏమన్నా అంటే అప్పటిదప్పట్లా షాపులు లేకపోతే మన తాను రెడీగా ఉండాలి కదా.
అవును, రెడీగా ఉండాలి. అవు అవు.
ఇప్పుడు లబ్బర్ అంటే ఏడ దొరకది హీరోయిన్కి నెత్తిలో పెట్టనీకి, మళ్ళీ నువ్వు టూ అనుకోగలవా? ఈ పోతే రేపు ఎట్లున్నారు అంటే ఆల్రెడీగా
నలిగిపోతాయి అన్న, జాగ్రత్త.
ఆ 2 అండ్ బీప్, అది
ఏం లేదు.
బీప్, అది 2 is beep.
Censor బీపా?
వాళ్ళు వేయడానికంటే ముందు అన్ననే వేసేస్తాడు.
ఓ ఓహో,
ఎందుకంటే మనం వచ్చేది సోషల్ మీడియంలో కదా సార్, అందులో మళ్ళీ ఆర్ఆర్ వేసి ఎడిటింగ్ వేసి ఇదంతా కట్లు చెప్పేటప్పుడు లేట్ అవుతుంది.
అవును.
అందుకే ఫాల్టీ టాయిలెటెడ్ మనం ఒకటొకటి
Multi talented.
Thank you.
మా ఇద్దరికి ఆల్రెడీ కాంపిటీషన్లో పడ్డది ఒకసారి. అదేమొచ్చింది మేడం మనకు లగ్గం మీద వచ్చింది కదా అప్పుడు. బాల్య రాజశేఖరుని సినిమా ఇది.
బోల రాజశేఖరుడు.
బాల్య రాజశేఖరుని ఏంటిది కాదన్నా, ఇంతకు నీ అన్నారు, అది ఎండింగ్ కాదు కదా, ఏదన్నా
బాల్యం చిన్నప్పుడే మర్చిపోయాను సార్.
అదే అదే ఎండింగ్.
ఉండాలి కదా. బాల్య రాజశేఖరుని కథ, బాల్య రాజశేఖరుని సినిమా, బాల్య రాజశేఖరుని ఏదన్నా సజ్బెట్టుకు నీ ఎందుకు ఆగిపోయింది?
అవును అవును అవును
యాకన్నో లేకుంటే ఫొన్నో నకార ఫొన్నో ఉంటుంది.
అవును.
మీరేం ఫేర్ అది నీ కాడ ఆగింది?
అది నీ అని ఆగడం వలన నన్ను కొంతమంది మలయాళీస్ అనుకుని మలయాళీలు ప్రేమిస్తారు, కన్నడ వాళ్ళు వాళ్ళవాడు అనుకుంటారు, తెలుగు వాళ్ళేమో మనవాడు అనుకుంటారు. ఇట్లాగ అందరూ ప్రేమిస్తున్నారు. అందుకని నీ అలాగ ఉంచేసాను నేను.
మీరు చూస్తేనేమో జర అమెరికా అమెరికా కొడుతున్నారు, అందుకే ఎన్ఆర్ పెట్టినరా సినిమా పేరు?
ఎన్ఆర్ఐ ఎంటర్టైన్మెంట్స్ మాది.
అమెరికాలో ఉంటారు.
అమెరికాలోనే ఉంటాను, లాస్ ఏంజల్స్లో ఉంటాను.
దేశం మీద ప్రేమతోటి సినిమా తీద్దామని వచ్చారు.
మరి లాస్ ఎందుకు, లాభం దేంట్లో ఉండొచ్చు కదా.
ఈ సినిమాతో ఏమైనా లాభం వస్తుందేమో అని ఏంజల్స్ని లాస్ వద్దు లాభం ఇవ్వండి అని ప్రార్థిస్తున్నాను.
ఆహాహా, ఏంజిల్స్ అంటే దేవతలా?
దేవతలు,
దేవకన్యలు.
దేవకన్యలు.
దేవకన్య.
లాస్ అయితే దేవకన్య దగ్గరకు పోవాలి, మంచిగా అవుతామాడ. మొత్తం అమెరికల్నేనా అన్న బడి బాసన్లు ఇల్లు ఇడుఫంతా?
మొత్తం ఈ బడి భాషలు అంటే ఇక్కడ చదువుకుని వెళ్ళాం కానీ మొత్తం అమెరికాలోనే ఉంటాను. అక్కడే 28 ఏళ్ళు అయిపోయింది వెళ్ళి. అది తెలుగు బాగా మిస్ అవుతాను, అందుకని స్వచ్ఛమైన తెలుగు మాట్లాడడం నాకు ఇష్టం.
భరణి సార్ను పెట్టుకున్నాడు.
అవును
భరణి సార్ చూస్తేనేమో మంచిగా ఓం అన్నట్టు ఉంటాడు, అందులో చూస్తేనేమో ఈ ఫూల్ చుట్టుకొని మొత్తం దేతడి పోషమ్మ గుడి అన్నట్టున్నాడు.
అవును అవును, అలా పెట్టాం.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆయనతోని?
భరణి గారు సుహాసిని గారు పెళ్లి గురించి, రిలేషన్షిప్స్ గురించి, కమిట్మెంట్ ప్రామిస్ గురించి ఒక విడిపోతున్న కపుల్కి లెసన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అది వాళ్ళిద్దరిని ఎందుకు పెట్టుకున్నామంటే సరదాగా ఫన్గా అర్థమయ్యేట్టు చెప్తారు వాళ్ళు. పాఠం చెప్తే ఎవరికి ఎక్కదు, మీములు ఎక్కుతాయి.
అవును.
సో మీములు ఎక్కని చెప్తారన్నమాట వాళ్ళు.
మీరు తీసిన అర్థము ఎస్క్ ఫ్రెష్ అంటే ఇంతకుముందు ఎస్క్ అంటే మీరు టూ ఎస్క్ అనుకోకుండా,
Express. That's not a beep, it's express.
Beep lane express
ఇది ఇంతకుముందు ఎంటకాద్రి ఎస్క్ ఫ్రెష్ చూసినాము,
Honeymoon express. అవును
హిట్, అది సూపర్ హిట్.
తర్వాత బొంబాయి ఎస్క్ ఫ్రెష్ చూసినాము,
అవును,
Super hit.
మళ్ళీ ఎస్క్ ఫ్రెష్ అంటే ఇది అందరూ అంటే హనీమూన్ పోయేటోళ్ళు అంతా ఎస్క్ ఫ్రెష్ లెక్కిపోతారా, లేకుంటే వీళ్ళ కోసం సపరేట్ టూరిస్ట్ ఏమన్నా ఉన్నదా?
ఎక్స్ప్రెస్ లాగా అన్ని ఎక్స్ప్రెస్ సినిమాలు హిట్టే. మాది కూడా హిట్ అవ్వాలని కోరుకుని ఎక్స్ప్రెస్ అని పెట్టాం ఫస్ట్.
అవును.
ఓకే, హనీమూన్ అని పెడితే చాలా సినిమాలు ఉన్నాయి. ఎక్స్ప్రెస్ అని పెట్టిన తర్వాత ఏంటి ఎక్స్ప్రెస్ అని తెలుసుకుంటూ స్క్రీన్ ప్లే రాసాం. రాసిన తర్వాత అమ్మ అసలు హనీమూన్ ఎక్స్ప్రెస్సే మన కరెక్ట్ టైటిల్ దీనికని అప్పుడు అర్థమైంది మాకు. అదనమాట.
హనీమూన్ అంటే అర్థం తెలుసా ఫటేలా?
యా, నాకు తెలుసు.
ఏమంటారు
నేను చెప్పను.
తెలుగులో?
నాకు తెలుసు.
తెలిసిరా? కాదు, పిల్ల చెప్తే అందంగా ఉంటుంది. ప్రతిదానికి నేను కూడా నేనే చెప్తా అంటే కాస్ట్యూమ్ మార్చుకొని రా మరి నువ్వు.
ఓకే, పాస్.
చైతన్యమన్నా,
రాజశేఖర్ అన్న
చైతన్యమన్నా నీకు ఏంటిదే ఆస్తుకు అయ్యేది అయితే అయితలేదు, గట్రాలు పెళ్ళి అయితలేవు కానీ గట్రాలు చాలానే అవుతుంది.
పెళ్ళ
గట్రాల
పెళ్ళి గట్రా అంటారు కదా, నీకు అయ్యేది అయితే లేదు, పెళ్ళి అయితే లేదు, గట్రాలు మాత్రం చాలా అవుతున్నాయి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, గట్రాలు చాలా అవుతున్నాయి.
ఇప్పుడు మన అన్న ఏం చెప్పింది నీకు? ఇంట్లో లగ్గం ఉంటుంది అని. ఓకే, అవసరం లేదు మిగిలిందంతా.
అవన్నీ ఏం చెప్పలే నాకు.
20.
నాకు చెప్పింది ఒకటే, ఇందులో హీరోయిన్ హెబ్బా పటేల్ చేసిందని అంటే ఓకే అని చెప్పేసి.
అది నిజమే. అది
నేను చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఫస్ట్ సినిమా అప్పటి నుంచి I been a big fan of Hebah గారు. సో
అంటే ఇద్దరు చిన్నప్పటి నుంచి.
ఇద్దరు చిన్నప్పటి నుంచి కాదు సార్, బట్ యా
అంటే కాదు, హెబ్బా మేడం చిన్నప్పటి నుంచి ఫస్ట్ చిన్నప్పుడు సినిమా చేసినప్పుడు కూడా అంకుల్ చూశారనమాట.
మీరు ఎవ్రీబడి వాజ్,
నేను ఆవిడని కాపాడుతున్నాను.
నేను I really mean it.
నన్ను Father figure అంది కదా షూటింగ్లో, అందుకని నేను కాపాడుతున్నాను.
అది ఇంకా గుర్తుపెట్టుకున్నారు. You still remember that?
Why would I forget?
ఏ సినిమాలలో అట్లా ఉండదు, ఎప్పుడు ఎంగే ఉంటుంది సినిమాలలో.
It's life time compliment. అవును
ఎందుకు మేకప్ వేసుకుంటాం? ఒట్టిగానే కెమెరా లెన్స్ ఉన్నాయి, మనకు మేకప్ తక్కువైంది అనుకో ఎడిటింగ్లో చూసుకోవచ్చు. 3 ఛాన్సులు ఉన్నాయి, ముఖం మీద వేసుకోవచ్చు, లెన్సులు మార్చుకోవచ్చు, ఇంకా మిలిగింది ఏమైనా ఉంటే పోస్ట్ ప్రొడక్షన్లో చూసుకోవచ్చు. అంత ఛాన్స్ ఉంది.
అవును.
దొడ్డోళ్ళని సన్నం చేయొచ్చు, తెల్లోళ్ళని నల్లగా చేయొచ్చు, నల్లోళ్ళని తెల్లగా చేయొచ్చు. అంత గ్లామరస్గా ఉన్నారు కదా మీరు.
నేనా?
ఎవరన్నా క్యారెక్టర్ ఆర్టిస్ట్ రాకపోతే ఎందుకే లొల్లి నేనే వేసేస్తా అనుకున్నారా?
నా సినిమాని తక్కువగా అమ్మడం నాకు ఇష్టం లేదు. అందుకని నాకంటే వాల్యూ ఉన్న యాక్టర్స్ నేను తీసుకుంటూ ఉంటా. భరణి గారు, సుహాసిని గారు, హెబ్బా మేడం, ఆయన చైతన్య గారు అండ్ ఆలీ గారు అండ్ సురేఖ వాణి గారు, వీళ్ళందరూ నాకంటే సెలబుల్ బాగా తెలిసిన ఫేమస్ యాక్టర్స్ కదా.
అవును.
నేను చేస్తే నేనే చూసుకోవాలా, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వము, ఆడియన్స్ కూడా నేను ఉండటం ఇష్టం లేదు నాకు, అందుకే నేను చేయను.
అయితే ఇట్లనే ఇప్పుడు పర్ఫెక్షన్ కోసం 2-3 సార్లు చెప్తారు కదా, అంటే అన్నకు చాలా అనుభవం ఉంది.
అవును
ఇప్పుడు టీచర్గా ఆయన చాలా మందికి గురువుగా పనిచేసిండు.
అవును.
ఎప్పుడు సార్ అది షాట్ల శ్రీరాములు అని మీరు యాడ్ చేసిండ్రు?
అది ఎప్పుడు అడిగితే నా వాయిస్ తెలుస్తుంది, అందుకని చెప్పను.
ఏజ్ కవర్ అయితే తెలుస్తుంది కదా.
అని చాట్ల శ్రీరాములు గారు, జేవి సోమయాజులు గారు, మన దేవదాస్ కనకాల గారు, వీళ్ళందరి శిష్యుడు నేను, దీక్షిత్ మాస్టారు. అక్కడి నుంచి America వెళ్ళి అక్కడ అలాంటి గురువులతో, ఇంగ్లీష్ గురువుల దగ్గర చదువుకుని, అమెరికన్ గురువుల దగ్గర చదువుకుని వచ్చాను అనమాట.
Very old Telugu literature.
అది
విన్నా మీ గురించి, అంటే మీది పెద్ద ఈకిఫీడియనే.
Devadas Kanakala, Rajeev Kanakala father.
ఇప్పుడు ఆల్రెడీ అవార్డులు కూడా వచ్చినాయంట కదా మీకు అమెరికాలో.
ఇంగ్లీష్ ఫిల్మ్స్కి వచ్చాయి. ఇది ఫస్ట్ తెలుగు ఫిల్ము. మేము చేసిన ఇంగ్లీష్ ఫిల్మ్స్కి కొన్ని అవార్డులు వచ్చాయి అది ఫిల్మ్ ఫెస్టివల్స్లో.
అంటే మీరు ద్రోణాచార్యుని లెక్క ఇప్పుడు మీకు ఇలివిద్యలు ఏం అవసరం లేవు, ఆల్రెడీ ఉద్దాలు చేసి నేర్పించే వచ్చిండ్రు మీరు, కాబట్టి అన్నీ చూసేసినట్టే. ఇప్పుడు ఏదో కొత్తగా చిన్నది కాదు ఇది, మీరు ఆల్రెడీ నాగార్జునం సార్తో కలిసిండ్రు, వాళ్ళతో కలిసిండ్రు, మళ్ళీ ఆర్జీవి సార్తో కలిసిండ్రు కదా, రామ్మోకాల వర్మ సార్తో పనిచేసిండ్రు కదా.
రామగోపాల్ అంతేనా? ఆర్జీవి, ఎస్ రామగోపాల్ గారికి కాస్టింగ్ డైరెక్టర్ నేను.
పనిచేశారా అని అడుగుతున్నారు.
అమెరికాలో హాలీవుడ్లో 2 ఫిల్మ్స్ డెవలప్మెంట్లో ఉన్నాయి. సో ఆ పేర్లు ఆయన పర్మిషన్ లేకుండా మళ్ళీ చెప్పను, కానీ ఆ రోజు ప్రోగ్రాంలో చెప్పాను. సో హాలీవుడ్ అంటే ఆయన నాకే ఫోన్ చేస్తారు, అది నా అదృష్టం. అది రాము గారు
మరి ఆయనకేమో ఆయన ఈ స్కూల్ అంతా ఎట్లుంటుంది, ఫెండ్లీ కష్టము, ఫెండ్లం అయితే ఇంకా కష్టము అన్నట్టే ఉంటుంది ఆయన. అందులోకి వెళ్ళి ఏమన్నా తీసుకురా మీరు కూడా?
ఆయన దగ్గర చాలా మజా ఉంటుంది. ఎందుకంటే ఒక ఫిల్మ్ మేకర్ని ఆయన ప్రేమించినంత ఇంకెవరు ప్రేమించరు. మనం సినిమా కథ చెప్తామన్నా, సినిమా తీస్తామన్నా 100% సపోర్ట్ ఇచ్చేది రాము గారు. నాకు.